రైట్, అందరికీ నమస్కారం. ఈ రోజున వినుకొండ సొసైటీ సంఘ పరిధిలో అందరూ కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. సంవత్సరం చివరి రోజు కాబట్టి ఈ కార్యక్రమానికి మన నోడల్ అధికారిగా ఉన్నటువంటి మన సెంట్రల్ బ్యాంకు ఏజిఎం సుబ్బారావు గారు, అదేవిధంగా మా డైరెక్టర్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా బ్యాంకు మేనేజర్ రవి గారు, సూపర్వైజర్ ప్రసాద్ గారు, మన వినుకొండ సిఇఓ సికే రెడ్డి గారు, మన సూపర్వైజర్ బ్రహ్మయ్య గారు, మా వెంకటరత్నం గారు అందరు కూడా ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ సందర్భంగా వినుకొండ పిఎసిఎస్ సొసైటీ పరిధిలో ఈరోజు చూసినట్లయితే దరిదాపు 1900 మందికి రైతులకి 47 కోట్ల రూపాయల రుణాలని గతంలో కానీ ఈ సంవత్సరం కానీ కలిపి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా 80 డ్వాక్రా సంఘాలకు సంబంధించి వినుకొండ సొసైటీ పరిధిలో బ్యాంకు ద్వారా 10 కోట్ల రుణాలు ఇవ్వటం జరిగింది. అంటే దరిదాపుగా 57 కోట్ల రూపాయల వ్యాపారం అనేది గతంలో కానీ ఇప్పుడు కానీ జరిగింది. దీన్ని రివ్యూ చేసుకుంటామన్నాం. ఒక క్లస్టర్ల మాదిరిగా బ్యాంకులో ఉన్నటువంటి దాదాపు వినుకొండ పిఎస్సిఎస్లో 9 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. సిఇఓ, సూపర్వైజరు, అదేవిధంగా మిగతా ఒకరు వేతన సంబంధించి డైలీ వేజెస్ మీద పనిచేసినటువంటి 5గురు ఉన్నారు. వీళ్ళందరితో కూడా అటు నోడల్ అధికారి గారి పర్యవేక్షణలో, బ్యాంకు సూపర్వైజర్ గారి పర్యవేక్షణలో, బ్యాంకు మేనేజర్ గారి పర్యవేక్షణలో ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకొని దాదాపు ఒక 7 క్లస్టర్లుగా విభజించి వీటన్నిటి కూడా ఇంకా రేపు రుణాలని మళ్ళీ వసూలు చేసేదానికి కార్యక్రమం ఈ రోజున రూపొందించడం జరిగింది. ఈ విధంగా ఒక ఈ 7 క్లస్టర్లకు సంబంధించి కూడా దాదాపు క్లస్టర్కు 3 నుంచి 4 పంచాయతీలు వచ్చినాయి. ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రుణాలన్నింటిని కూడా వసూలు చేసే కార్యక్రమాన్ని మరి రేపు సంక్రాంతి నుంచి మొదలు పెడుతున్నాం. ఈ సందర్భంగా మేము రైతులందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, ఒక్కసారి ఆలోచన చేయండి. రైతులందరూ కూడా సన్న చిన్నకారు రైతులకు ముఖ్యంగా 1,00,000 రూపాయల రుణం కనుక మనం ఈ సొసైటీ ద్వారా తీసుకున్నట్టయితే 0% వడ్డీ, ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా మీకు 1,00,000 రూపాయల రుణాన్ని సొసైటీ ద్వారా ఇస్తున్నాం. ఈరోజు బయటికి వెళ్ళినట్టయితే రూపాయిన 2 రూపాయలు వడ్డీ ఉంది. అదేవిధంగా 3 లక్షల రూపాయలు మీరు తీసుకున్నట్టయితే 1,00,000 రూపాయలు ఫ్రీ పోద్ది, మిగతా 2 లక్షలకి 32 పైసలు మాత్రమే వడ్డీ పడింది. అదేవిధంగా సీసీ లోన్లు, మీరు వ్యాపార అభివృద్ధి కోసం కూడా సీసీ లోన్లు కూడా మళ్ళీ 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఈ సొసైటీ ద్వారా. దానికి కూడా రూపాయలోపే వడ్డీ పడిద్ది. ఈ విధంగా నిత్యం రైతుల కోసం, రైతుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల కోసం ఈ బ్యాంకు ద్వారా అనేక రుణాలు ఇస్తున్నాం. ఈరోజు దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మీరు తిరిగి రుణాలు చెల్లించినప్పుడే ఇంకా ఎక్కువ మంది రైతులకి, వేలాది మంది రైతులకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సెంట్రల్ బ్యాంకు సంబంధించి కూడా నేనే చైర్మన్గా ఉన్నాను. ఇక్కడ ఎల్టీ లోన్స్ కానివ్వండి, పిఎంఈజీపీ లోన్స్ కానివ్వండి, ఏవి కావాలన్నా అక్కడి నుంచి కూడా మీకు కావాల్సినటువంటి రుణ సౌకర్యాన్ని ఈ సొసైటీకి కల్పిస్తాం. అదేవిధంగా వినుకొండకు సంబంధించి 8 సొసైటీలు ఉన్నాయి. ఈ 8 సొసైటీలో కూడా తప్పనిసరిగా మరి వందలాది కోట్ల రూపాయలతో ఈ రోజున వ్యాపార అభివృద్ధి చెందుతుంది. అటు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి సహకారంతో, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి అనేక రకాలైన స్కీమ్స్ ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా రివ్యూలో చెప్పడం జరిగింది మిత్రులందరూ కూడా. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. పాడి గేదెలకు సంబంధించి లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది, గొర్రెలకు సంబంధించి లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది, చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించి కూడా ఈ సొసైటీల ద్వారా అతి తక్కువ వడ్డీకి ఇచ్చేటట్టు అవకాశం ఉంది. ఒక్కసారి గమనించండి, 1,00,000 రూపాయలు అయితే ఫ్రీ. ఎక్కడన్నా ఈ అవకాశం ఉందా? ఈరోజు చూసినట్టయితే ఇతర బ్యాంకుల్లో ఇలాంటి సదుపాయం లేదు. ఇది కేవలం రైతులకు సంబంధించిన బ్యాంక్ కాబట్టి ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకొని రైతులు, సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని సందర్భంగా కోరుతున్నాం. మీ సేవ కోసమే ఈ పరపతి సంఘాలు ఉన్నాయి. తప్పనిసరిగా వీటన్నింటిని కూడా మేము సన్నకారు, చిన్నకారు, మధ్యతరగతి రైతులకు సేవ చేసేదానికే ఈ సొసైటీని రూపొందించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా చాలా ఆలోచన చేసి రైతులకు సంబంధించి అన్ని రకాల వ్యాపారాలను కూడా ఈ రోజున సొసైటీల ద్వారా ఎరువుల వ్యాపారం చేస్తున్నాం, పురుగు మందుల వ్యాపారం చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి రైతులకు సంబంధించిన కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుంది. అందులో భాగంగానే సొసైటీలు కూడా చేపడుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో కంప్యూటరైజేషన్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలోనే. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో చేశారు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా పూర్తయింది. వినుకొండకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కంప్యూటరైజేషన్ అయింది. ఎక్కడా కూడా ఇక నుంచి అవకతవకలు జరగవు. చాలా నిర్మాణాత్మకంగా చాలా పద్ధతిగా జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా మరి రుణాలని దుర్వినియోగం కాకుండా చూసే బాధ్యత మా అందరిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.